నమస్తే అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్ అనమాట. చాలా డేస్ అయిపోయింది నా బర్త్డే అయిపోయి. సో ఇప్పుడైతే అప్లోడ్ చేయడానికి అయితే కుదిరిందనమాట. నాకు చిన్న అంటే చిన్న వ్లాగేనండి, ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి చూడండి. అలానే మా పాప నాకు ఎంత సర్ప్రైజ్ ఇచ్చింది అనేది కూడా చెప్తాను. నేను ఆల్రెడీ ఒక వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను, మా పాప నా పుట్టినరోజు కోసం మనీ అయితే కలెక్ట్ చేసి దాపెడుతుందండి అనేసి. ఇంక ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడ మీరందరూ నిజంగా వీడియో చూసేవాళ్ళు ఒక్కళ్ళనే అబ్జర్వ్ చేశారు. ఇక్కడ ఒక స్పెషల్గా అయితే ఒకటి ఉందన్నమాట. అది మీరు అబ్జర్వ్ చేస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చెప్పకముందు. ఇంక ఇక్కడ మా వాడు చూసేసారా ఎలా అయితే అసలు నాకైతే ముక్కులోకి ఎలా వెళ్ళిపోయిందండి, చిన్న ఇదే ఇవ్వలేదు. రే ఆపరా అంటే ఇంకప్పుడు ఆపాడనమాట. అసలు నా పుట్టినరోజు వాడు బాగా ఎంజాయ్ చేశాడు నిజంగా, నేనేమో కానీ మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మా పాప అయితే నాకు చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చిందండి. నిజంగా దేవుడు నాకు రెండు వరాలు ఇచ్చాడు అంటే అది నా పిల్లలేనండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నా పిల్లల విషయంలో మాత్రం. నన్ను ప్రతి దానిలోనూ అర్థం చేసుకోవడం కానివ్వండి, ఏదైనా సరే నాకు ఇబ్బంది అవుతుంది అని అంటే నిజంగానండి ఈ రోజుల్లో చెప్పాలి అంటే అంటే ఎవరి పిల్లలు కాకి పిల్ల కాకి ముద్దు అంటారు కదా, అలానే నా పిల్లలు నాకు చాలా ముద్దండి. ఇంకా నేను స్పెషల్ అని చెప్పాను కదా, అది ఇదేనమాట. నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు నేను కేక్ కటింగ్ అనేది చేయలేదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కే అనమాట. సో అందుకని చెప్పేసి అలా కేక్ మీద వేయించి యూట్యూబ్ సింబల్ అనేది వేయించారనమాట. ఇంకొకటి ఏమంటే ఇక్కడ హెచ్బిడి అని చెప్పేసి అంటే హ్యాపీ బర్త్డే షార్ట్ కట్లు అలా వేయించి గుండమ్మ అని వేయించారు చూసారా, చాలా బాగా అనిపించింది. నా పేరు తీసేసి మా పిల్లలు అయితే ఏకంగా గుండమ్మ అనేది వేయించారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది నా ఛానల్ పేరు ఇలా రావడం అని. ఇంకా మా బాబు చూసాడా అస్సలకి చిన్న ఎంజాయ్ చేయలేదండి వాడైతే. ఇంకా కొంచెం ముక్కులోకి వెళ్ళిందా వెళ్ళిందా అనేసి అయితే మళ్ళీ అడుగుతున్నాడు. ఇంకా వేసేసింది అది ఇంకేం జరిగినా ఇంకేం చేస్తానులే. మా పాప కొంచెం మమ్మీ ఉండు మమ్మీ నేను తుడుస్తాను అన్నట్టు తనైతే. ఇంకా అమ్ములు ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, చాలా చాలా thank you so much రా. నిజంగా నాకు ఇంకా వర్డ్స్ రావడం లేదు, మాటలు రావడం లేదండి. నా పా నా నా పిల్లల విషయంలో ఇంకేం మాట్లాడాలో నాకు అర్థమైతలేదు, అంత హ్యాపీ అనిపించింది అన్నమాట. చాలా చాలా బాగుంది. చూసారా, ఒక ముద్దు అమ్ములు ముద్దు పెడతారు అమ్ములు అంటే అలా వచ్చేసింది అనమాట. వీడియోలో తను ఎక్కువ కనిపించదండి, తనకి కెమెరా ఏమంటారు ఈ కేక్ అనేది కాకుండా ఇంకొక సర్ప్రైజ్ కూడా ఇచ్చిందండి, అది నాకు చాలా యూజ్ అయ్యేదన్నమాట. I'm so happy. అలానే మీరు కూడా మీ పిల్లలతో ఇలాంటి స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. మరి నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంక ఇక్కడ చూసారా మా పాప నైట్ వేర్ ఎక్కడ కనిపిస్తుందని అలా సరి చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మొత్తంగా చూడండి.
మా పాప ఇచ్చిందండి పుట్టినరోజుది. నేను ఈ వీడియో తీయడం మర్చిపోయామన్నమాట. సో ఇంక ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇంకో గిఫ్ట్ ఇచ్చిందండి అన్నాను కదా, అది ఇదే అనమాట. చూశారు కదా, భలేగా ప్యాక్ చేయించిందండి. ఇదైతే నాకు చాలా ఉపయోగపడేది అనమాట. అదేనండి, లేడీస్కి బాగా ఎక్కువ యూజ్ అయ్యేది ఇదే కదా పర్స్ అండి. నా పర్స్ పని ఇదిగో ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ పర్స్ పని అయిపోయింది. సో అందుకని కొత్త పర్స్ అయితే కొనిచ్చిందనమాట. తను పాపం దాచుకున్న డబ్బులతోనండి. చాలా బాగా అనిపించింది. తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది, లేదంటే ఇప్పుడు తన చేతే తీయించేదాన్ని. అంటే తను నాకు ఇస్తున్నట్టే మర్చిపోయిన తర్వాత ఇచ్చిందనమాట. ఇది చాలా బాగుంది కదా. పర్స్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా బాగా నచ్చిందండి. కలర్ కానివ్వండి, చూడ్డానికి కొంచెం డీసెంట్ లుక్లా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది, షైనింగ్గా మెరుస్తా. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ నాకైతే రియల్గా చాలా బాగుంది. నాకైతే చాలా మెమరబుల్గా దాచిపెట్టేసుకుంటా ఇది ఎక్కువగా అయితే. ఓకేనండి.